Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన అంశాలు. ప్రజలకు పెట్రోల్ నరకం. ట్యాంకర్ డ్రైవర్ల సమ్మెతో వాహనదారుల ఆందోళన. పెట్రోల్ బంకుల వద్ద భారీగా బారులు. మధ్యాహ్నానికే పలు బంకుల వద్ద నో స్టాక్ బోర్డులు. బంకుల వద్ద కిలోమీటర్ మేర వ్యాపించిన క్యూలు. ఆ వాహనాల దెబ్బకు ఎక్కడికక్కడ నిలిచిన ట్రాఫిక్. హైదరాబాద్ నలుమూలల స్తంభించిన దారులు. అరగంట దూరానికి 2 గంటలకు పైగా ప్రయాణం. ట్రాఫిక్ నరకయాతన తట్టుకోలేక అల్లాడిన ప్రజలు. బంకుల వద్ద ఘర్షణ, పోలీస్ పహారాతో సరఫరా. ఎట్టకేలకు ట్రక్కు డ్రైవర్ల ఆందోళన విరమణ. కొత్త చట్టం అమలుకు ముందు మరోమారు సమావేశమై చర్చిద్దాం. కేంద్ర హోంశాఖ కార్యదర్శి హామీ. మళ్లీ బీఆర్ఎస్ LRS క్రమబద్ధీకరణకు కొత్త దరఖాస్తుకు ఛాన్స్. పాత వాటి పరిష్కారం కటాఫ్ గడువు పెంపుతో ఎక్కువ మందికి లబ్ధి. సర్కారు పరిశీలన. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అపరిష్కృతంగా 25.59 లక్షల దరఖాస్తులు. పాత కటాఫ్ 2020 ఆగస్టు 26 అనంతరం ఏడాది రెండేళ్లు పెంపు. పాతవి కొత్తవి కలిపితే LRS కింద 10,000 కోట్ల రూపాయలు. హైదరాబాద్ న్యూస్. సచివాలయంలోని నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ బేరీకి పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. అదనపు రుణం ఇప్పించండి, కేంద్రం రాష్ట్రానికి మధ్యవర్తిత్వం నేర్పండి. నీతి ఆయోగ్ వైస్ చైర్మన్కు సీఎం రేవంత్ రెడ్డి విన్నపం. ఆయనకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరించిన ముఖ్యమంత్రి. వెనుకబడిన జిల్లాల గ్రాంటు 1800 కోట్లు ఇప్పించండి. 16వ ఆర్థిక సంఘం ద్వారా ఎక్కువ నిధులు ఇవ్వాలని వినతి. ఆ 8 కొత్త వైద్య కళాశాలల పరిస్థితి ఏంటి? ఈ నెలలోనే ఎన్ఎంసీ తనిఖీలు, కొత్త సర్కారు తర్జన భర్జన. మెట్రో ఫేజ్ 2లో మార్పులు. ఇన్నర్ రింగ్ రోడ్డుపై రాజేంద్రనగర్ వరకు మెట్రో. కొత్తగా ఏర్పాటయ్యే హైకోర్టుకు రవాణా సౌకర్యం. నాగోలు, ఎల్బీ నగర్, చంద్రయానగుట్ట మీదుగా ప్లాన్. అధికారులతో సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ సూచన. Miyapur station, Patancheru, Rayadurgam, financial district, LB Nagar, Hayath Nagar వరకు ప్రతిపాదనలు సిద్ధం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. రేపే కాంగ్రెస్లోకి షర్మిల. రాహుల్ ఖార్గే సమక్షంలో చేరనున్న వైఎస్ కుమార్తె నేడు సాయంత్రం ఢిల్లీకి. లోటస్ పాండ్లో వైఎస్ఆర్టీపీ ముఖ్యులతో సమావేశం. కాంగ్రెస్లో చేరికపై స్పష్టత. తనకు ఏఐసీసీలో చోటు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు ఇస్తారని వెల్లడి. తెలంగాణలో మా పార్టీ పోటీ చేయనందునే హస్తం పార్టీకి అధికారం దక్కింది. కాంగ్రెస్తో పని చేయాలని ఇదివరకే నిర్ణయం. నాతో నడుస్తానన్న ఆళ్లకు ధన్యవాదాలు. ఇడుపులపాయలో షర్మిల వైఎస్ సమాధి వద్ద కుమారుడికి పెళ్లి పత్రిక ఉంచి ఆశీర్వాదం. వేంపల్లి, హైదరాబాద్. అన్న మేనల్లుడి పెళ్లికి రా, కొడుకు వివాహానికి జగన్ను ఆహ్వానించనున్న షర్మిల. నేడు తాడేపల్లిలో సమావేశం, తర్వాత గన్నవరం నుంచి ఢిల్లీకి. భూకంప మృతులు 55. జపాన్లో ఒక్క రోజులోనే 155 ప్రకంపనలు, వేలాది మంది సురక్షిత ప్రాంతాలకు తరలింపు. వాజిమాలోని ఒకే వీధిలో 200 ఇళ్లు దగ్ధం.
ఇషికావాలో అంధకారంలో 45,000 నివాసాలు. టోక్యోలో రన్ వేపై రెండు విమానాలు ఢీ. ఒకటి 367 మంది ప్రయాణికులతో అప్పుడే దిగింది. మరొకటి బయలుదేరబోయే కోస్ట్ గార్డు విమానం. చూస్తుండగానే వ్యాపించిన మంటలు. ఎమర్జెన్సీ స్లైడర్తో ప్రయాణికుల్ని దించిన సిబ్బంది. మరో విమానంలోని ఐదుగురు సిబ్బంది దుర్మరణం. గృహలక్ష్మి పథకం రద్దు. గత ప్రభుత్వం మంజూరు చేసిన పత్రాలు కూడా. దాని స్థానంలో అభయహస్తం. ఇంటి నిర్మాణానికి 5 లక్షల సాయం. దమ్ముంటే కాళేశ్వరంపై సీబీఐ దర్యాప్తు కోరండి. 48 గంటల్లో విచారణ మొదలవుతుంది. సీఎం రేవంత్ ఎందుకు లేఖ రాయడం లేదు? ప్రాజెక్టు భవిష్యత్తు ఏంటి? కిషన్ రెడ్డి. బీఆర్ఎస్ బీజేపీ తోడు దొంగలు. కాళేశ్వరం అవినీతిలో ఇద్దరు భాగస్వాములే. కిషన్ రెడ్డి కామన్ సెన్స్ ఉండే మాట్లాడుతున్నారా? కేసీఆర్ అవినీతిపై గత 10 ఏళ్లుగా ఏం చేశారు? విద్యుత్ రుణ సంస్థలు సాగు నీటికెలా అప్పిచ్చాయి? వారం రోజుల్లో కాళేశ్వరంపై జ్యుడిషియల్ విచారణ. నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడి. లొంగిపోతే బెయిల్, లేకపోతే కఠిన శిక్ష. హిట్ అండ్ రన్ కేసులకు భారీ మూల్యం. భారత న్యాయ సంహిత చెబుతుందిదే. ప్రమాదం జరగ్గానే ఠాణాకు వెళ్తే 5 ఏళ్లు, లేదంటే 10 ఏళ్లు ఖైదు, 7 లక్షల రూపాయల జరిమానా. ఐపీసీలో ఈ తరహా నేరానికి 2 ఏళ్ల శిక్షే. సింగరేణి నుంచి శ్రీధర్ అవుట్. డైరెక్టర్ బలరాంకు సీఎండీగా అదనపు బాధ్యతలు. నియామక ఉత్తర్వులు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. 2015 నుంచి సీఎండీగా ఉన్న శ్రీధర్పై పలు ఆరోపణలు. కేంద్రం అభ్యంతరాలు వ్యక్తం చేసినా అప్పట్లో బేఖాతరు. ఓపెన్ కాస్ట్ టెండర్లు ప్రైవేటు సంస్థకు వెళ్లేలా ఉదాసీనత. సీఎస్ఆర్ నిధుల తరలింపు కారణంతో వేటు వేసినట్లు చర్చ. అధికార భాషా సంఘం చైర్పర్సన్ శ్రీదేవి తొలగింపు. సింగరేణి సీఎండీగా బాధ్యతలు స్వీకరిస్తున్న బలరాం. ఒకప్పుడు కాంగ్రెస్ అనే పార్టీ ఉండేది. ఆప్ నేత మాన్ తీవ్ర వ్యాఖ్యలు. ఇండియాలో లుకలుకలు. న్యూఢిల్లీ, కోల్కతా. కర్ణాటకలో కరసేవకుడి అరెస్ట్. బీజేపీ ఆగ్రహం. బెంగళూరు. భర్తను కాదని నేరుగా పిల్లలకు ఫ్యామిలీ పెన్షన్. న్యూఢిల్లీ. అయోధ్యకు కానుకలుగా బియ్యం, కూరగాయలు. అయోధ్య. మెట్టు దిగిన హామాస్. గాజాలో పాలస్తీనా అథారిటీ సర్కార్కు ఓకే ప్రకటించిన హామాస్ నేత ఇస్మాయిల్ హనియే. ఐడీఎఫ్ దాడుల్లో హామాస్ నేత సలేహ్ అరౌరి హతం. తమిళనాడుకు అన్ని రాష్ట్రాల కన్నా ఎక్కువ నిధులిస్తున్నాం. తిరుచి బహిరంగ సభలో ప్రధాని మోదీ. చెన్నై. బీజేపీది సబ్సిడీ సంస్కృతి. వేరే పార్టీలు పాలిస్తున్న రాష్ట్రాలకు దీటుగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో రాయితీలు. ఆర్బీఐ తాజా నివేదిక ద్వారా వెల్లడి. న్యూఢిల్లీ. చిక్కుల్లో చైనా ఆర్థిక రంగం. ఉద్యోగాలు లేవు, కష్టాల్లో కంపెనీలు. కనీస అవసరాల కోసమూ జనం కష్టాలు. స్వయంగా అంగీకరించిన జిన్పింగ్. బీజింగ్. టోక్యోలో రన్వేపై రెండు విమానాలు ఢీ. జపాన్ ఎయిర్లైన్ విమానంలో 367 మంది ప్రయాణికులు క్షేమం. కోస్టుగార్డ్ విమాన సిబ్బంది ఐదుగురు మృతి. టోక్యో. మెగసెసే అవార్డును తిరిగిచ్చేసిన సందీప్ పాండే. న్యూఢిల్లీ. వైసీపీకి దాడి ఫ్యామిలీ రాజీనామా. కుమారులతో కలిసి నేడు టీడీపీలోకి వీరభద్రరావు. అనకాపల్లి. దళితుడిగా పుట్టడమే తప్పా? అధిష్టానంపై ఎమ్మెల్యే ఎంఎస్ బాబు ఆగ్రహం. చిత్తూరు.
మార్పులు మంటలు. మరో 24 మంది వైసీపీ సిట్టింగ్లు అవుట్. మంత్రి గుడివాడ అమర్నాథ్పై జగన్ వేటు. వైసీపీ ఇన్ఛార్జీల రెండో జాబితా. ఎంపీ గోరంట్ల మాధవ్కు మొండిచేయి. గొర్ల బాబురావు, మల్లాది విష్ణుకు కూడా. 5 చోట్ల వారసులకు ఛాన్స్. అమరావతి. కామారెడ్డి జిల్లా నాచుపల్లిలో రాములు కుటుంబాన్ని పరామర్శిస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావు. ఇసుక దోపిడీకి పాల్పడితే క్రిమినల్ కేసులు. కాంగ్రెస్ శ్రేణులను వేధిస్తే బీఆర్ఎస్ నాయకులను వదలం. మంత్రి జూపల్లి కృష్ణారావు హెచ్చరిక. బాన్సువాడ. ఏఆర్ఆర్ దాఖలుకు నెల రోజుల గడువు. నర్సంపేట మున్సిపాలిటీలో ముసలం. చైర్పర్సన్పై బీఆర్ఎస్ కౌన్సిలర్ల అవిశ్వాస తీర్మానం. నర్సంపేట. డివైడర్ను దాటి వచ్చిన మృత్యువు. 2 కార్లు ఢీకొని ముగ్గురు మృతి. 8 మందికి తీవ్ర గాయాలు. మృతులు హైదరాబాద్ వాసులు. ఏపీలోని బంధుపురం వద్ద ప్రమాదం. దేవరపల్లి. డిజిటల్ కంప్లైంట్ బాక్సులకు 1.38 లక్షల ఫిర్యాదులు. హైదరాబాద్. ఆ 8 వైద్య కాలేజీల పరిస్థితేంటి? కొత్త కాలేజీలకు హడావిడిగా గత ప్రభుత్వం దరఖాస్తు. మహేశ్వరం, అల్వాల్, యాదగిరిగుట్టలో ఆసుపత్రులే లేవు. జనవరి, ఫిబ్రవరిలోనే ఎన్ఎంసీ తనిఖీలు. కొత్త కాలేజీల ఏర్పాటుపై ముందుకా వెనుక్కా? హైదరాబాద్. సమం చేస్తారా? గెలుపే లక్ష్యంగా టీమిండియా. పేసర్లదే భారం. జోష్లో దక్షిణాఫ్రికా. నేటి నుంచి రెండో టెస్ట్. క్లీన్ స్వీప్పై ఆసీస్ దృష్టి. ఆఖరి టెస్టు ఆడనున్న వార్నర్. సిడ్నీ. బ్యాంకుల డివిడెండ్పై కొత్త మార్గదర్శకాలు. ఆదేశాలు జారీ చేసిన ఆర్బీఐ. సమయ పాలనలో హైదరాబాద్ విమానాశ్రయం బెస్ట్. అంతర్జాతీయంగా రెండో స్థానం. మూడో స్థానంలో బెంగళూరు ఎయిర్ పోర్ట్. న్యూఢిల్లీ. మార్కెట్లలో లాభాల స్వీకరణ. సెన్సెక్స్ 379 పాయింట్లు డౌన్. 64,000 రూపాయలు దాటిన గోల్డ్. ఈ ఏడాదిలో 70,000కు చేరే అవకాశం. జీజేసీ. ముంబై. ఆల్టర్నేటివ్ ఫండ్స్ కోసం కేఫిన్టెక్ కొత్త ప్లాట్ఫామ్. హైదరాబాద్. క్రూడాయిల్పై విండ్ఫాల్ ట్యాక్స్ పెంపు. న్యూఢిల్లీ. 6 కోట్ల రూపాయల జీఎస్టీ ఎగవేత. ఏఎస్ మెట్ సంస్థపై పన్ను అధికారుల కేసు. హైదరాబాద్. ప్రోస్టేట్ క్యాన్సర్కు BDR pharma oral solution. New Delhi. Harman సేన ఫ్లాప్ షో. మూడో వన్డేలో భారత్ చిత్తు. రిచ్ఫీల్డ్ శతకం. 3-0తో ఆసీస్ క్లీన్ స్వీప్. ముంబై. మాట తప్పడం కాంగ్రెస్ నైజం. 6 గ్యారంటీలను అమలు చేయాలి. బీఆర్ఎస్ లోటుపాట్లపై సమీక్షిస్తాం. హరీష్ రావు. దుబ్బాక. అయోధ్యపై సుప్రీం తీర్పు క్విడ్ ప్రో కో. నారాయణ. హైదరాబాద్. 4 గురుకులాల్లో ఎల్ఎల్బి స్పాట్ అడ్మిషన్లు. హైదరాబాద్. ఎస్సీ గురుకులాల విద్యార్థులకు ల్యాప్టాప్లు. హైదరాబాద్.
కాళేశ్వరంపై సమగ్ర విచారణ చేపట్టాలి. తెలంగాణ జల సాధన సమితి జాగో తెలంగాణ రౌండ్ టేబుల్లో డిమాండ్. 9 మంది అంతర్జాతీయ నిపుణులతో విచారణ జరిపించాలి. ఆకునూరి మురళి, హైదరాబాద్. మసీదును కోల్పోయాం, మీ గుండెల్లో బాధ లేదా? బాబ్రీపై ముస్లిం యువతను ఉద్దేశించి మజ్లిస్ అధ్యక్షుడు ఓవైసీ వ్యాఖ్యలు. అయోధ్య రామ మందిరం ప్రతిష్టాపన వేళ ఓవైసీ యువతను రెచ్చగొడుతున్నారు. జిన్నా ఆత్మ ఓవైసీలో ప్రవేశించింది. బీజేపీ, హైదరాబాద్. టీచర్ల సమస్యల పరిష్కారానికి సీఎం హామీ. హైదరాబాద్. సింగరేణి అక్రమాలపై న్యాయ విచారణ చేపట్టండి. ముఖ్యమంత్రితో భేటీలో సిపిఐ నేతల వినతి. హైదరాబాద్ రాజేంద్రనగర్. కాళేశ్వరంలా కాకూడదనే బసవేశ్వర, సంగమేశ్వర ఎత్తిపోతల్లో మార్పు. తక్కువ ఖర్చుతో అధిక ఆయకట్టు సాగుకు ప్రణాళిక. వైద్య శాఖలోని ఖాళీల భర్తీ. మంత్రి దామోదర నారాయణఖేడ్. ప్రైవేటుకు దీటుగా పర్యాటక హోటళ్లు అనుగుణంగా చర్యలు తీసుకోండి. మంత్రి జూపల్లి, హైదరాబాద్. శ్రీనిధి దుర్వినియోగంపై విచారణ. మంత్రి సీతక్క, హైదరాబాద్. గ్రామ స్థాయిలో ప్రభుత్వ పాలన. మంత్రి పొంగులేటి, ఖమ్మం. ప్రైవేట్ వర్సిటీలపై నిపుణుల కమిటీ. రిజర్వేషన్లు, అడ్మిషన్లపై అధ్యయనం. ఇతర రాష్ట్రాల్లోని చట్టాల పరిశీలన. కమిటీ నివేదిక ఆధారంగా వర్సిటీల చట్ట సవరణకు యోచన. హైదరాబాద్. పీపీపీ పద్ధతిలో మూసి పరివాహక అభివృద్ధి. అధికారులతో సమీక్షలో సీఎం రేవంత్ రెడ్డి, హైదరాబాద్. పెట్రోల్, డీజిల్ కొరత లేకుండా చర్యలు. చౌహాన్, హైదరాబాద్. ఐఐటి గువాహాటిలో తెలంగాణ విద్యార్థిని మృతి. నలుగురు స్నేహితులతో కలిసి న్యూ ఇయర్ వేడుకల కోసం హోటల్కు గది వాష్రూంలో మృతదేహం. గువాహాటి. తబ్లీగీకి నిధులపై విచారణ ఇవ్వండి. High court, Hyderabad. Cadre కేటాయింపు అధికారం క్యాట్కు లేదు. ఏపీకి అధికారుల బదిలీపై హైకోర్టు స్పష్టీకరణ. బౌరంపేటలో ప్రభుత్వ భూముల తారుమారుపై ఫీల్డ్. హైదరాబాద్. సిబిఐ జేడీగా దాట్ల శ్రీనివాసవర్మ, హైదరాబాద్. ట్రాఫిక్ చలానా చెల్లిస్తున్నారా? నకిలీ వెబ్సైట్లతో తస్మాత్ జాగ్రత్త. హైదరాబాద్ సిటీ. డ్రగ్స్ తరలిస్తూ పట్టుబడ్డ వైసీపీ నేత. ఢిల్లీ నుంచి హైదరాబాద్కు కారులో మాదక ద్రవ్యాలు. మధ్యలో అడ్డుకున్న నిజామాబాద్ పోలీసులు. డ్రగ్స్ స్వాధీనం. నిందితులు ద్వారంపూడి విక్రమ్, మొయినుద్దీన్ అరెస్ట్. జైలుకు తరలింపు. నిజామాబాద్. ట్రక్కు డ్రైవర్ల ఆందోళన విరమణ. న్యూఢిల్లీ. బంకుల్లో కొరత లేదు. ప్రైవేట్ లారీలు, ట్యాంకర్ల ద్వారా సరఫరాకు పెట్రో డీలర్ల చర్యలు. రాత్రి 9 గంటల సమయానికి బంకుల వద్దకు చేరిన స్టాక్. హైదరాబాద్ సిటీ. ఇవి ఇవాళ ఆంధ్రజ్యోతి ప్రధాన అంశాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.